నమస్తే. తెలంగాణలో అప్పుల నిజాలు బయటపడ్డాయి. పదేళ్ల అప్పులపై కేంద్రం ఓ క్లారిటీ ఇచ్చింది. kcr చేసిన అప్పు రెండు లక్షల ఎనభై వేల కోట్లుగా తేలింది. పార్లమెంట్ సాక్షిగా ఆర్థిక శాఖ ప్రకటించింది. గులాబీ దళంలో నూతన ఉత్సాహం నింపింది. టీబీజేపీ లీడర్లు అసలు ఇప్పుడు ఏం చెప్తారు? ఇప్పటికైనా ఆధారాలతో మాట్లాడతారా అంటూ ప్రశ్నిస్తున్నారు బీఆర్ఎస్ లీడర్స్. ఇన్నాళ్లు తెలంగాణ అప్పులపై cmrevanth reddy చెప్పినవన్నీ కట్టుకథలేనా? శ్వేతపత్రంలో భట్టి విక్రమార్క అబద్ధాలు రాశారా? ప్రతి పైసాను kcr సంపదగా మలిచారా? అప్పులు ఆస్తులపై ఇవాల్టి స్పెషల్ డిబేట్ చూద్దాం. ఎస్, తెలంగాణలో అప్పులు అగ్గి రాజేస్తున్నాయి. లీడర్ల మధ్య మంటలు పుట్టిస్తున్నాయి. పదేళ్ల బీఆర్ఎస్ పాలనపై కాంగ్రెస్ సర్కార్ చేస్తున్న ఆరోపణలను తిప్పికొట్టింది కేంద్ర ప్రభుత్వం. kcr చేసిన అప్పులు రెండు లక్షల ఎనభై వేల తొమ్మిది వందల పదహారు కోట్లని గణాంకాలతో సహా నిరూపించింది మోడీ సర్కార్. ఆ నిధుల్ని సద్వినియోగపరచడం ద్వారా తెలంగాణలో భారీగా ఆస్తుల కల్పన కూడా జరిగిందని స్పష్టం చేసింది. దీంతో తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శ్వేత పత్రంలో చెప్పిన అప్పుల లెక్క ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు కూడా అసత్యం అని తేలిపోయింది. ఇక ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఎన్నికలప్పుడు ఇష్టారాజ్యంగా హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు హామీలను విస్మరిస్తోందని మండిపడ్డాయి ప్రతిపక్షాలు. అడ్డగోలు హామీలే రేవంత్ సర్కార్ కొంప ముంచుతున్నాయా? భవిష్యత్తులో సంక్షేమ పథకాలపై ప్రభుత్వం చేతులెత్తేసినట్లేనా అనే సందేహాలు సర్వత్రా వినబడుతున్నాయి. ఇక రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి వివిధ మార్గాల ద్వారా ఒక లక్ష యాభై వేల కోట్ల కంటే ఎక్కువగా అప్పులు చేసినట్లు స్వయంగా ముఖ్యమంత్రి రేవంతే అసెంబ్లీ ఎదుట అంగీకరించారు. ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నారు గులాబీ లీడర్లు. kcr పాలనా దక్షతకు, రేవంత్ అనుభవ లేమికి ఈ గణాంకాలే నిదర్శనమన్నారు కేటీఆర్. అప్పులు, కొత్త అప్పులు, మళ్లీ అప్పులు, ఇదే ఫార్ములాతో ముందుకెళ్తోంది రేవంత్ సర్కారు. అప్పు చేసి పప్పు కూడన్నట్టుగా వ్యవహరిస్తోంది. ప్రభుత్వ భూములు అమ్మడం, తాకట్టు పెట్టడం, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తోసేయడం ఇదేనా ప్రజాప్రభుత్వం అంటూ ప్రశ్నిస్తోంది తెలంగాణ సమాజం. మరోవైపు బీఆర్ఎస్ లీడర్లు కూడా. ఇక ఇదే అంశానికి సంబంధించి అంటే అప్పులు ఆస్తులు సాక్షాత్తు పార్లమెంట్ సాక్షిగా డీటెయిల్స్ అన్నీ కూడా బయటకు వచ్చాయి. అసలు ఈ డీటెయిల్స్కి సంబంధించి అటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, అలాగే అధికార కాంగ్రెస్ కావచ్చు, తెలంగాణలో ఆయా నేతలు ఏం చెప్తారు, ఇవన్నీ కూడా ఇవాళ మనం చర్చిద్దాం. మనతో పాటు చర్చలో పాల్గొన్న కోటేశ్వరరావు గారు అనలిస్ట్, అలాగే తక్కెలపల్లి రవీంద్రరావు గారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, ప్రకాష్ రెడ్డి గారు బీజేపీ నాయకులు, ఆరేపల్లి మోహన్ గారు కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే, వీరంతా కూడా మనతో సిద్ధంగా ఉన్నారు. సార్ అందరికీ నమస్తే.
నమస్కారం.
Yes sir, yes sir.
నమస్తే అండి.
సార్ ముందుగా మోహన్ గారు ఏం చెప్తారు? ఆల్రెడీ ఇప్పుడు పార్లమెంటు సాక్షిగా బయటపడినటువంటి రిపోర్ట్, రీసెంట్గా బయటపడ్డ రిపోర్ట్, దీనికి సంబంధించి ఏం మాట్లాడతారు? ఆల్రెడీ ఎంత మీరు అంటున్నది భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం గారు ఇచ్చింది ఆరు లక్షల కోట్ల చిల్లర, బట్ కేంద్ర ప్రభుత్వం చాలా క్లియర్ కట్గా చెప్పింది రెండు లక్షల రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల వరకు. సో దీనికి సంబంధించి ఏం మాట్లాడుతుంది? ఇప్పుడు ఈ గణాంకాలు కూడా బయటకు వచ్చాయి.
సార్ సార్ గణాంకాలు బయటికి వచ్చిన పార్లమెంట్ సాక్షి వారి దగ్గర సమాచారాన్ని చెప్పగలిగారు. ఏం సమాచారం ఉంది? ప్రభుత్వ పరంగా ఒకప్పుడు ఇండెమ్నిటీ కానీ గ్యారెంటీ కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి లోన్ అప్పు తీసుకునే విధానం ఉండే. కానీ టిఆర్ఎస్ వచ్చినాక సంస్థలకు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించి కార్పొరేషన్లు కూడా అప్పు తీసుకునేటట్టు చేసి అప్పు అధికమైందనే మాట వాస్తవమే. రైట్, గణాంకాలు ఆ అంశాలు అవన్నీ ఒక పద్ధతి అయితే అప్పు తీసుకున్నది ఎంతోనో ఇప్పుడు వాళ్ళు బీజేపీ వాళ్ళు పార్లమెంట్ లో చెప్పి అనగానే కేటీఆర్ గారు లేదా టిఆర్ఎస్ నాయకులు సంకలు కొడతారు. కానీ అదే ఒక మీరు బడ్జెట్ విషయంలో కానీ అప్పుల విషయంలో ఇంత సక్కలు కొడుతున్న సందర్భంలో మరి లోగడ బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్ లో చాలా అంశాల మీద మరి kcr గారు చేసిన తప్పులు కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులు కూడా చాలా సందర్భాల్లో పార్లమెంట్ సాక్షిగానే పార్లమెంట్ లో చర్చించడం జరిగింది. నేనేమంటున్నా, అప్పుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చెప్పిందో దానికి కేసీఆర్ గారు కూడా తెలుసు అప్పు నిజంగా ఎంత ఉన్నది, మరి ఎందుకు చూపెట్టిండ్రు బీజేపీ ప్రభుత్వం అక్కడ అంటే నాకు అర్థమైన అంశాలు రెండే ఇందులో. ఏమిటి అంటే బీజేపీ ప్రభుత్వము దాన్ని ఓ రకంగా అంటే అన్ని అంశాలలోని పరిగణలోనికి తీసుకోకుండా కొన్ని అంశాలనే పరిగణలోని తీసుకొని కొన్ని అంశాల పట్లనే ప్రభుత్వం పరిగణలోని తీసుకొని అంశాలను క్రోడీకరించి లేదా జమ చేసి అది రెండు లక్షల పార్లమెంట్ అని అదే సార్ ఇప్పుడు నేను అంటే
సార్ పార్లమెంటు సాక్షిగా మోహన్ సార్, పార్లమెంటు సాక్షిగా వాళ్ళు ఇచ్చిన దాన్ని తప్పని ఎలా చెప్పగలం? అంటే అన్ని విషయాలు పరిగణలో తీసుకోలేదని ఎలా మాట్లాడగలం?
తప్పని చెప్తా వినండి సార్. నేనేమంటున్నా అలే నిజంగా అన్ని పరిగణలోని తీసుకుంటే వాళ్ళు పద్దుల వారి అంటే ఇన్ డీటెయిల్ గా మరి ఏమంటారు ప్రభుత్వ సంస్థలు కూడా అప్పు చేసే అధికారము కేంద్ర ప్రభుత్వం అనుమతించినట్టుగానే భావించవచ్చు కదా ఇప్పుడు ఈ లెక్కన.
మీరు ఆలోచన చేయండి. నేనేమంటున్నా, స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఏ సంస్థ కూడా స్వతహాగా అప్పు తీసుకునే అవకాశం Reserve Bank of India rules లో లేదు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ఆర్బీఐ రూల్స్ ను వైలేట్ చేసి చాలా రకాలుగా అప్పులు తీసుకున్న మాట నిజం.
పెట్టుకోవాలి కదా.
రేట్ అప్పు ఎంత తీసుకున్నారు, ఏమైంది అనేది ఇవాళ ఆ బీజేపీ ప్రభుత్వము పార్లమెంట్ సాక్షిగా రెండు ఎనభై అనంగానే ఏ కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది తప్పు కాబట్టి మేము సంకలెగిరేస్తున్నాం అనే మాట కూడా తప్పు.
సరే, అప్పులు మోహన్ సార్, మోహన్ గారు, ఆ అప్పులు ఓకే, అప్పులు ఓకే.
ఎందుకు అంటే సార్ సార్ సార్
ఆస్తుల సంగతి చూస్తే కనుక నాలుగు పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్లు అంటే ఇంచుమించు
సార్
హలో హలో చెప్పండి.
రుణంగా తెచ్చినటువంటి ప్రతి పైసాతో కూడా సంపదను ఆ ముందుకు ముందుకు తీసుకెళ్తూ ఉంది, తీసుకెళ్ళింది గతంలో ప్రభుత్వం.
గుడ్ ఈవినింగ్, చెప్పండి.
దీనికేం చెప్తారు
సార్ సంపద అనేది ఇప్పుడు ఉదాహరణకు లక్ష రూపాయలు కట్టి ఇప్పుడు ఓ పది కోట్లు కట్టి మన సెక్రటేరియట్ కట్టిండ్రు. అది ఆస్తిగా కట్టినాడు పది కోట్లు అయితే కట్టినాడు పది కోట్లు అయితే ఇవాళ వాళ్ళ ఎస్టిమేషన్ ప్రకారంగా నేటి మార్కెట్ వాల్యూ సంపద పెరిగిందని చెప్తాం.
సార్? ఒక్క నిమిషం, మీ మీ ఫోన్ మీ ఫోను ఓకే ఓకే చెప్పండి చెప్పండి.
సంపద పెరిగిందనే మాట చెప్తా ఉన్నారు. సంపద ఇప్పుడు సెక్రటేరియట్ కట్టినాడి పరిస్థితి వెయ్యి రూపాయలు ఉన్నది అనుకో ఉదాహరణకు, ఇలా పదిహేను వందలు లెక్క చూపెట్టి రెండు వేలు లెక్క చూపెట్టి సంపద పెరిగిందనే మాట మాట్లాడుతా ఉన్నారు.
ఓకే, అంటే
సంపద ఎప్పుడైనా ప్రభుత్వంలో ఎలాంటి సంపద పెరగాలి అని అంటే పశు సంపద పెరగాలి, వ్యవసాయ రంగం లోపల వ్యవసాయ ఉత్పత్తులు పెరగాలి, వ్యవసాయ ఉత్పత్తి రంగంలో ఉత్పత్తి పెరగాలి.
ఓకే అంటే సంపద పెరిగింది అనే విషయాన్ని కూడా కాంగ్రెస్ ఒప్పుకోదు. సం
సంపద పెరిగింది అంటే ఏం సంపద పెరిగింది అని చెప్తారు? సెక్రటేరియట్ కట్టినందుకు పెరిగింది, లేకపోతే దాన్ని ఏమంటారు ఆ కట్టలు కుంటలు శుభ్రం చేసినందుకు సంపద పెరిగింది అనే మాట చెప్తా ఉన్నారు.
ఓకే yes sir, ఓకే ఓకే మోహన్ గారు మాట్లాడదాం మాట్లాడదాం మిగతా వారిని కూడా వారి వెర్షన్స్ అడుగుదాం.
పత్రికల్లో వచ్చే మాత్రం అవే. అయితే నేనేమంటున్నా,
ఒక్క నిమిషం.